మూడు తరాలు గడిచినా కూడా గాంధీ ఫ్యామిలీని నీడలా వెంటాడుతోంది National Herald case. Sonia, Rahul పేర్లను ఛార్జ్ షీట్లో చేర్చింది ఈడీ. వందల కోట్ల రూపాయల ఆస్తుల సీజ్ కి కూడా సిద్ధమైంది. ఇది కక్ష సాధింపు చర్య అంటూ దేశవ్యాప్తంగా నిరసనలకు దిగుతోంది కాంగ్రెస్. ఈ నెల ఇరవై ఐదు నుంచి విచారణ ప్రక్రియతో పార్టీకి పెద్ద హెడేక్ గా మారిపోయింది ఈ నేషనల్ హెరాల్డ్ కేసు.
దేశమంతా నిరసనల హోరు. ఈడీ ఛార్జిషీట్తో రోడ్డెక్కిన కాంగ్రెస్. నేషనల్ హెరాల్డ్ పై మాటల యుద్ధం.
हजारों करोड़ की संपत्ति पर अगर आपने गलत तरीके से, गैरकानूनी तरीके से षड्यंत्र करके कब्जा कर लिया, तो क्या इस पर चुप रहना चाहिए?
నేషనల్ హెరాల్డ్ కేసులో అగ్రనేతలపై ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేయడంతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు నిరసనకు దిగాయి. సోనియా గాంధీ ఏ వన్ గా, రాహుల్ గాంధీ ఏ టూగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అభియోగ పత్రం సమర్పించింది. శామ్ పిట్రోడా, సుమన్ దుబేలను కూడా నిందితులుగా చేరుస్తూ ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రాసిక్యూషన్ కంప్లీట్ దాఖలు చేసింది ఈడీ. దీనిపై ఏప్రిల్ ఇరవై ఐదున ప్రత్యేక కోర్టు విచారణ చేపట్టనుంది. కేసు వ్యవహారం ఈడీ ఛార్జిషీట్ దాకా రావడంతో కాంగ్రెస్ నిరసనలకు పిలుపునిచ్చింది.
कहाँ है रूल ऑफ लॉ? अभी इनको चार्जशीट करने का आज के दिन क्यों कर रहे हैं ये सब चार्जशीट? ये मामला तो कितना पुराना है और कौन सा इन्होंने कौन सा इन्होंने कोई जुर्म किया है?
నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించి మనీ లాండరింగ్ ఆరోపణలతో సోనియా గాంధీ, రాహుల్ గాంధీని ఈడీ అధికారులు గతంలో పలుమార్లు విచారించారు. విదేశీ నిధులతో నేషనల్ హెరాల్డ్ పత్రికను పెంచి పోషించారన్న ఫిర్యాదులపై ఈడీ, సీబీఐ దర్యాప్తు చేశాయి. సీబీఐ విచారణ మధ్యలోనే నిలిచిపోయినా ఈడీ దర్యాప్తు మాత్రం కొనసాగుతుంది. ఈ కేసులో జప్తు చేసిన అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ కు చెందిన ఆరు వందల అరవై ఒకటి కోట్ల విలువైన ఆస్తుల స్వాధీనానికి ఈడీ చర్యలు మొదలుపెట్టింది. కొన్నేళ్లుగా గాంధీ పరివార్ని నేషనల్ హెరాల్డ్ కేసు పరేషాన్ చేస్తుంది. ఛార్జిషీట్ దాఖలుతో ఇది కక్ష సాధింపు చర్యేనంటూ ఈడీ ఆఫీసుల ఎదుట కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి.
నిన్నగాక మొన్న పార్లమెంట్లలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తెచ్చి వాళ్ళకున్న అధికారాలను గుంజేసిండ్రు. దేశం మొత్తంలో లొల్లి అవుతుంటే ఇప్పుడు turning Sonia Gandhi, Rahul first, Sonia Gandhi number one ముద్దాయి, రాహుల్ గాంధీ రెండో ముద్దాయి పెట్టి శ్యామ్ పెట్రోలను పెట్టి ఇంకా వేరే వాళ్ళని పెట్టేసి కేసు పెట్టి ఆమెను లోపల వేయాలని చూస్తున్నారు. ఇది జరగదు.
స్వాతంత్రానికి పూర్వమే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ నేషనల్ హెరాల్డ్ పత్రికను ప్రారంభించారు. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో పత్రిక నిర్వహణ కొనసాగింది. ఐదు వేల మంది స్వాతంత్ర సమరయోధులు ఇందులో వాటాదారులు. రెండు వేల ఎనిమిదిలో నేషనల్ హెరాల్డ్ పత్రిక మూతపడే నాటికి ఏజేఎల్ సంస్థ కాంగ్రెస్ పార్టీకి తొంభై కోట్ల ఇరవై ఐదు లక్షల మేర బకాయి పడింది.
రెండు వేల పదిలో కాంగ్రెస్ పార్టీ ఈ బకాయిని యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కు కేటాయించింది. సంస్థ డైరెక్టర్లుగా ఉన్న సోనియా, రాహుల్ గాంధీకి కంపెనీలో చెరో ముప్పై ఎనిమిది శాతం వాటా ఉంది. మిగిలిన ఇరవై నాలుగు శాతం వాటా Motilal Vora, Oscar Fernandez, journalist Suman Dubey, Congress నేత శామ్ పిట్రోడాది. నేషనల్ హెరాల్డ్ పత్రికను గాంధీ కుటుంబం తమ ప్రైవేట్ ఏటీఎంగా వాడుకుందంటున్నారు బీజేపీ నేతలు.
कि सोनिया जी, राहुल गांधी बेल पर हैं, इन्होंने पूरी कार्रवाई को क्वॉश करने के लिए हाई कोर्ट, सुप्रीम कोर्ट का दरवाजा खटखटाया और कोई राहत नहीं मिली। सिर्फ यही राहत मिली कि आप पर्सनली कोर्ट में अपीयर नहीं होइएगा, you will appear through lawyer. तो जो चीज चार साल से चल रही है, जिसमें आप संतोषजनक जवाब नहीं दे पाए, जहां कानून अपना काम कर रहा है, वहां पर कर रहे हैं vendetta, vendetta।
Young India private limited లాభార్జన లేని దాతృ సంస్థ మాత్రమేనంటోంది కాంగ్రెస్. అయితే సంస్థ విలువను తక్కువగా అంచనా వేసి రెండు వేల కోట్ల విలువైన ఆస్తులను సేకరించారనేది ఈడీ అభియోగం. చట్టం తన పని తాను చేసుకుపోతుంటే రోడ్డున పడి ఈ నిరసనలేంటని ప్రశ్నిస్తోంది బీజేపీ.
ఎందుకు ఈరోజు దర్యాప్తు చేయకుండా అడ్డుకుంటారు? ఈరోజు ఎందుకు ధర్నాలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశమంతా? అసలు నేషనల్ హెరాల్డ్ పత్రికలో సుమారు ఐదు వేల మంది స్వతంత్ర సమరయోధులు ఉండేవాళ్ళు మెంబర్స్గా. వాళ్ళందరూ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ పేర్లు కానీ పోయాయి. ఈరోజు నకిలీ గాంధీలు వచ్చారు వాళ్ళ స్థానంలో.
ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తున్నందుకే కేంద్ర ప్రభుత్వం కేసులతో భయపెట్టాలని చూస్తోందంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఈ కేసు రాజకీయ ప్రేరేపితమంటున్నారు ఆ పార్టీ నేతలు.
వచ్చే ఎన్నికలు ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉంటాయి, ఇండియా బ్లాక్ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ గట్టిగా నిలబడింది, ఇది ఎంత మార్పులు చేర్పులు వస్తాయనే భయ ఆందోళనతో ఇవాళ సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కేసు పెట్టారు. ఇవాళ ఎందుకు, ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు? మీరే ఆలోచించుకోండి. ఎవరికైనా అర్థమైపోయింది. వాళ్ళు ఈ దేశ రక్షణ కోసం ఇవాళ పోరాడుతూ ఉండే రాహుల్ గాంధీని వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళ ఇంట్లో ఎంతమంది సభ్యులుంటే అందరి మీద పెడతారు. ఇదేం కొత్త కాదు.
కేసు కుట్రపూరితమని కాంగ్రెస్ చెబుతుంటే రెండు వేల కోట్ల ఆస్తుల హస్తగతానికి కాంగ్రెస్ అడ్డదారులు తొక్కిందంటోంది బీజేపీ. కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగడానికి ముందే రెండు వేల పన్నెండులో బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి ట్రయల్ కోర్టులో దీనిపై కేసు వేశారు. అయితే తాము ఎలాంటి ఆర్థిక అవకతవకలకు పాల్పడలేదని సోనియా, రాహుల్ వాదిస్తున్నారు. నేషనల్ హెరాల్డ్ ఆస్తులు సీజ్ అయ్యాయి. ఈడీ ఛార్జిషీట్పై కోర్టు ప్రొసీడింగ్స్ మొదలైతే కేసు ఏ మలుపు తిరుగుతుందో చూడాలి మరి.